అంటే ఇప్పుడు చాలా మందికి కోరికలు ఏముంటాయంటే చదువుకున్న తర్వాత మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి, మంచి ఉద్యోగం రావాలని అనుకుంటుంటారు. అంటే చాలా వరకు దీంట్లో ఎగ్జామ్ రాసే ముందు కూడా జ్యోతిష్యాన్ని మీలాంటి వాళ్ళని సంప్రదించడం జరుగుతుంది. కానీ మీలాంటి వాళ్ళు సంప్రదించిన తర్వాత కూడా వాళ్ళు ఫెయిల్ అవుతుంటారు. మళ్ళీ మిమ్మల్ని నమ్మాలన్నా వాళ్ళు చదువుని నమ్ముకోవాలన్నా అసలు ఏంటి సార్ భవిష్యత్?
వాళ్ళ చదువును మొట్టమొదటి నమ్మాలి, తర్వాతనే జ్యోతిష్యము. చదువు వాళ్ళు నన్ను వాళ్ళని వాళ్ళు నమ్మి వాళ్ళ చదువు వాళ్ళ సామర్థ్యం పైన వాళ్ళకు అనుమానం ఉన్నప్పుడే అరే మనం కష్టపడుతున్నా మనకు ఫలితం రా వచ్చే విధంగా లేదని విద్యార్థికి ఒక అంచనా వస్తుంది. మనం ఎవరైనా జ్యోతిష్యులను సంప్రదిస్తే బాగుంటుంది అన్నప్పుడే ఆ ప్రయత్నం చేస్తారు. అలా జ్యోతిష్యుడు తన వద్దకు వచ్చిన వారికి ఒక ట్రాఫిక్ పోలీస్ లాగా ఏ విషయం పైన సరే సమస్యకు వస్తే దారి చూపాలి. జ్యోతిష్యులు ట్రాఫిక్ పోలీసులే, బాధ్యత మాత్రం వహించరు. సూచన, సలహా, జాగ్రత్త మాత్రం జ్యోతిష్యం చెప్తుంది, హామీలు ఇవ్వదు. ఒకవేళ అలా హామీలు ఇస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాళ్ళ యొక్క పాండిత్యమో విజ్ఞత మనకు తెలియదు. నేనైతే నా వరకు నేను ఎవరికి ఏ హామీ ఇవ్వను, ఇవ్వమని జ్యోతిషం కూడా చెప్పలేదు. సూచన, సలహా, జాగ్రత్త మాత్రమే చెప్తుంది, బాధ్యత జ్యోతిషం వహించదు. కాబట్టి ఇప్పుడు విద్యార్థి అన్నారు మీరు, నేనేం చెప్తాను, విద్యార్థి అన్నప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకు ఇక్కడ సైంటిఫిక్గా కూడా కొంత ఆలోచించాలి.
అవును,
అన్నీ ఉన్నాయి. సర్క్యులేషన్ బ్రెయిన్కి సరిగ్గా లేకపోతే జ్ఞాపక శక్తి అనేది సరిగ్గా పనిచేయదు. బాగా చదువుతాడు, ఎగ్జామ్కి వచ్చేకాడికి రాయడు, రాయలేడు.
మర్చిపోతాడు.
ఆ సర్క్యులేషన్ బ్లడ్ ఇక్కడ వరకు పోయి కిందికి పడిపోతూ ఉంటుంది, నోట్లోనే ఉంటుంది, బ్రెయిన్కి ఉంటుంది, పెన్లోకి రాదు, పేపర్లోకి రాదు, టైం అయిపోతుంది. తెలిసినా రాయలేడు. మరి దాన్ని చూసుకోవాలి కదా, సర్క్యులేషన్ ప్రాబ్లం ఉంది కదా అబ్బాయికి, సర్క్యులేషన్ ప్రాబ్లం ఇలా అవుతుందని అతను గుర్తించలేడు కదా. మేము ఈ సూచనలు ఇస్తాం. కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ అనేది శీర్షాసనం వే బాబు డైలీ ఒక ఐదు నిమిషాలు. ఈ మనం ఒక సీసాలో నీళ్లు పోసి ఇలా ఇలా తిప్పితే మొత్తం మురికంతా శుభ్రం అయిపోతుంది. అలా శీర్షాసనం డైలీ వేయడం వల్ల రక్తం అంతా తలలోకి వస్తుంది. మళ్ళీ వెళ్ళి డైరెక్షన్లోకి వచ్చినాక అది ఒక చోట ఉన్న రక్తం ఇంకొక చోట ప్లేస్ చేంజ్ అయిపోతుంది. రక్తం రక్తం మార్పిడి జరగాలి కదా. ఒకే చోట రక్తం అంటే మురికి ఎక్కువ పడుతుంది, అప్పుడు సరఫరా అవడానికి ఇబ్బంది ఉంటుంది. ఇది చెప్పిస్తాం.
ఓకే.
తర్వాత వాళ్లకు మేము చెప్పేటువంటివి కొన్ని ఫన్నీగా కూడా ఉంటాయి. ఆల్ క్లియర్ షాంపూ వాడు, క్లోజప్ పేస్ట్ వాడు, పాస్ పాస్ అనేటువంటి ప్యాకెట్ ఉంటుంది, దాన్ని నములు, అది పాస్ పాస్, ఆ title hit all over India. Pass pass అనే ప్రొడక్ట్ అన్నం తిన్న తర్వాత తింటారు, దాని పేరే పాస్ పాస్.
అచ్చా, అవును
దాన్ని తిను బాబు డైలీ. హాల్స్ తిను, హాల్స్ తింటే ఏమవుతుంది, గొంతు బాగా సవరించబడుతుంది. క్లోజప్ పేస్ట్ వాడు, క్లోజప్ అంటే మీనింగ్ ఏమి, పాజిటివ్ వాడే కదా, ఇంకొకరి దగ్గర చేరుస్తుంది.
అవును,
ఆల్ క్లియర్ షాంపూ మొత్తం అన్ని క్లియర్ చేస్తుంది, బ్రెయినే కదా పనిచేయాలి.
అన్ని క్లియర్.
ఇవన్నీ మూలికలు, వినడానికి ఫన్నీగా ఉంటాయి.
ఓకే.
వాస్తవంగా ఇవి అప్లై చేస్తే ఖచ్చితంగా పని వర్కౌట్ అవుతుంది. అతను వినడానికి ఫన్నీగా వాడుతున్నాను, నేను పాస్ పాస్ తింటున్నాను, ఖచ్చితంగా పాస్ అవుతాను. క్లోజప్ వాడుతున్నాను, ఖచ్చితంగా నాకు అన్ని నా నా సబ్జెక్ట్ నాకు క్లోజ్ అవుతాయి. హాల్స్ విక్స్ బిల్ల నమలండి, కిచకిచ్చ పోగొట్టండి అని ఒక యాడ్ వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఈ గందరగోళం మనకు బెస్ట్ స్పీకర్ ఫస్ట్ విన్నర్ అంటారు.
బాగా మాట్లాడగలిగిన వాడే మొదటి విజేత. అది మాట్లాడలేకపోయినప్పుడు మనకేముంది, ఆ గొంతులో ఇబ్బంది కదా. దాన్ని అదిగే కదా తేనె పుదీనా లాంటి వాటితోనే కదా తయారు చేస్తారు ఆ బిళ్ళలు, మంచి మూలికలే కదా అవి. ఇప్పుడున్నటువంటి ప్రజా జీవనానికి అనుగుణంగా యాడ్లు ఇవ్వడం అంత చేస్తున్నారు. అవన్నీ అద్భుతమైన మూలికలు అవి. ఆల్ క్లియర్ అనే దాంట్లో ఎంత పాజిటివ్ వర్డ్ ఉంది, మీనింగ్ ఉంది, అంతా శుభ్రం చేస్తుంది అని అర్థం. ఇటువంటివి కూడా టెక్నిక్స్ చెప్పిస్తాం. ఖచ్చితంగా వాడితే వాళ్ళకు కూడా అన్ని కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్కి ఇది చెప్పిస్తాం. వీటికి ఏమైనా గ్రహం పేరు ఎత్తామా, పూజల పేరు ఎత్తామా, నవరత్నాలు ఎత్తామా, యంత్రాలు యంత్రాలు ఎత్తామా, హోమాలు ఎత్తామా?
లేదు. లేదు.
లేదే. మరి ఖర్చులు ఏమన్నా ఇక్కడ?
లేదు.
ఇప్పుడు నేను చెప్పకపోయినంత ఈ పేస్టులు షాంపులు ఏం వాడకుండా ఉన్నారా?
కొనక తప్పదు కదా, డైలీ యూజే.
మరి దాంట్లో కొంత కరెక్షన్ అంతే.
అచ్చా.
మరి తంత్ర జ్యోతిషం ఇలాగానే ఉంటుంది.
అంటే ఇలా చేయడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే సాధించగలుగుతారా?
గవర్నమెంట్ జాబ్ సాధించాలన్నప్పుడు ప్రభుత్వ గ్రహము రవి గ్రహము, రవి గ్రహ రాజు ఆయన ప్రభుత్వం అని అర్థం. రవి యొక్క బలం ఎంత ఉంది, ఆయన ఓపెన్ ప్లానెట్. ఎవరైనా రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, ఎవరు సెలబ్రిటీస్ అయినా కానీ లక్షల మంది తెలిసిపోవడం అంటే వాళ్ళకి రవిగ్రహం బలంగా ఉంది, ఓపెన్ ప్లానెట్ బాగుంది, శక్తివంతంగా ఉంది అని అర్థం. ఆ గ్రహము వాళ్ళకి ఎంతవరకు బలం ఉంది, వాళ్ళ జాతకానికి పాపగ్రహమా శుభగ్రహమా చూస్తాము, ఎటువంటి అవస్థలో ఉన్నాడు అనేది చూస్తాం. అక్కడ రవిగ్రహ బలం లేనప్పుడు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నించుకోవద్దు. ఒకవేళ ప్రయత్నించుకున్నా మీకు వచ్చినా అక్కడ మీకు జీతం తక్కువ, వర్క్ ఎక్కువ, ప్రాబ్లం ఉంటుంది.
ఏదో ఒక ప్రాబ్లం
ఒకవేళ జీతం ఎక్కువ ఉంది, వర్క్ దాని తగిన వర్క్ ఉందంటే మీకు అక్కడ చుట్టుపక్కల వాతావరణం అంటే పై అధికారులు వాళ్ళ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది.
ఫోర్స్.
ఇట్లా ఏదో ఒక తలకాయ నొప్పి ఉంటుంది. నాకు అది సెట్ కాలేదు అని నువ్వే వదిలేయాల్సి వస్తుంది. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాలు వదిలేసి వచ్చేసారు. శాలరీ సాటిస్ఫాక్షన్ లేకపోవడము, వర్క్ సాటిస్ఫాక్షన్ లేకపోవడము, రెండు అంటే వాతావరణము ఏదో ఒకటి ఉంటుంది. అది క్లారిటీ ఇస్తాం.
ఓకే.
తర్వాత అతను ప్రయత్నించి తీసుకున్న చిన్న ఉద్యోగమే వస్తుంది రవి బలంగా లేనప్పుడు. అలా వచ్చినప్పుడు ఎప్పుడో కానీ ఇది శాలరీ మనకు ఒక లక్ష రూపాయలు రావడంటే ఇంకా ఎన్నో ఏళ్ళు ఉంటుంది, అంతవరకు మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావనుకుని వాళ్ళే వదిలేసి వచ్చేస్తారు. ఆయన చెప్పింది కరెక్ట్ ఆ జ్యోతిష్యుడు అని ప్రభు ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు.
ఓకే.
లేదు ప్రైవేట్ ఉద్యోగం పనికిరాదు, ప్రభుత్వ ఉద్యోగం పనికిరాదు అన్నప్పుడు అని మాకు తెలిసినప్పుడు వ్యాపారం చేసుకోమంటాం. వ్యాపారం మాకు ఇష్టం లేదు సార్, మేము ఉద్యోగం లేదంటే మీరు చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయండి, తర్వాత మీరే వ్యాపారానికి వచ్చేస్తారు. వాళ్ళ ఫ్రాంచైజీ మోడ్లో ఏ రోస్ మిల్కో లేదా ఒక టీ ఫ్రాంచైజీనో, పానీపూరి కూడా ఫ్రాంచైజీలు రాబోతాయి తొందరలో, మంచి మంచి ఫ్లేవర్స్లో కార్పొరేట్ స్టైల్లో వస్తున్నాయి ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఫ్రాంచైజీ తీసుకుంటారు.
అవును.
ఫుడ్ బిజినెస్ ప్రపంచంలో నెంబర్ వన్ ఇప్పుడు. మూడు పూట్ల మనం తిన్న చిన్నప్పుడు తింటా ఉన్నారు, ఇప్పుడు రోజుకు పదిసార్లు తింటున్నారు.
అవును.
ఫుడ్కే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అంతా కార్పొరేట్ స్టైల్లో ఉన్నదానికి ఎక్కువ డబ్బు ఇస్తున్నారు. వాళ్ళు అప్పుడు ఆటోమేటిక్ మారిపోతారు.
ఓకే.
ఎట్లా చదువుకుంటారు, ఉద్యోగం చేసే స్థాయి నాలెడ్జ్ ఉంటుంది, అక్కడ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, గ్రహ సంపత్తి సహకరించదు, బిజినెస్లోకి వస్తారు. లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ అయితేనే ఎవరికైనా జీవితం బాగుంటుంది. మీకు వంద కోట్ల ఆస్తి ఉండి ప్రతిరోజు ఆదాయం లేకపోతే ఆ వంద కోట్ల ఆస్తిని ఒక రోజులు అమ్మలేరు, ప్రతిరోజు ఆదాయం లేకపోతే మీరు బతకలేరు.
అవును.
లిక్విడ్ క్యాష్ ఎవరికైనా కాపాడేది.
పనికొస్తుంది.
అవన్నీ మేము చెప్పిస్తాం.
ఓకే.
ఇలా ఉంటుంది మా సూచనలు.